నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం. సార్, ఇప్పటి వరకు నీతో ఉన్న టీడీపీ నేతలు రాజకీయం కోసం కాదు మస్తానాల కోసం వచ్చారు అని అన్నారు. ఇప్పుడు మరి వాళ్ళు ఏమయ్యారు? నిన్ను నమ్మి వచ్చిన వాళ్ళలో చాలామంది మిమ్మల్ని వదిలి మళ్ళా మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణతో తిరుగుతున్నారు. దీనిపై మీరేమంటారు సార్?
అందరికీ నేను ఒకే మాట చెప్పాను, అందరితో కలిసినప్పుడు నన్ను నమ్ముకున్న వాళ్ళని కాపాడటం నా ధర్మం. వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతాల్ని నా బలవంతంగా నేను ఏ రోజు కూడా వాళ్ళకి క్లియర్గా చెప్పాను. మన వాళ్ళకు కూడా మీ ఇష్ట ప్రకారం ఉండాలి, అభిమానం వేరు, రాజకీయం వేరు. రాజకీయంగా నన్ను నమ్ముకున్న వాళ్ళందరూ నాతో ఉండొచ్చు అన్నారు, అందరూ నాతోనే ఉన్నారు. కొంతమంది వాళ్ళు వాళ్ళు రాజకీయంగా వాళ్ళు వాళ్ళకున్న కన్స్టెన్స్ ప్రకారం వాళ్ళు స్టాండ్ అవ్వాల్సి వచ్చింది. సో వాళ్ళని నేను బలవంతం చేయను, ఎందుకంటే ఒకరి ఇష్టాన్ని ఎప్పుడు కూడా మనం బలవంతం చేయటం నాకు ఇష్టం లేదు.
సార్, మీరు గతంలో తెలుగుదేశం పార్టీలోకి పదవుల కోసం వచ్చారా లేక వెంకటగిరి ప్రజలకు సేవ చేసేందుకు వచ్చారా?
వెంకటగిరి ప్రజల సేవ కోసమే వచ్చాను.
ప్రజాసేవ కోసమైతే అదే పార్టీలో కొనసాగుతూ ప్రజలకు సేవ చేయొచ్చు కదని ప్రజలు అంటున్నారు. మరి మీరేమంటారు?
ఎక్కడ అవకాశం ఉంది? చేయడానికి అవకాశం ఇచ్చారా? ఇచ్చారా? అదే కదా చెప్పింది, మీరు విన్నారు కదా. ఏ విధంగా అవకాశాలు వచ్చాయి, ఏ విధంగా అవకాశాలు వచ్చిన వాళ్ళు చేస్తున్నారు. బీసీ అంటే ఏమనుకున్నారు? క్యాస్ట్ కాదు, ఒక మధ్యతరగతి కుటుంబీకుడు. అలాంటి మధ్యతరగతి కుటుంబీకుడిని కాపాడాల్సిన బాధ్యత ఒక పార్టీది. ఆ పార్టీ ఆదరిస్తే అతను ఆ మధ్యతరగతి కుటుంబాలను ఆదుకునేదానికి అవకాశం ఉంటుంది.
బీసీలకి అన్యాయం జరిగిందని బీసీ కోటాలో టీడీపీ టికెట్ తమకు కేటాయించలేదని మీరు పార్టీ మారారు. ఇప్పుడు వైసీపీ పార్టీ బీసీ కోటాలో ఏమన్నా పదవిస్తుందా?
నేను ప్రస్తుతానికి అంత దూరం ఆలోచించలేదు. ఇప్పుడు మనం కష్టపడి ఇక్కడ పనిచేయాలి. అక్కడ పని చేశాను కాబట్టి ఆశించాను, ఇక్కడ పని చేయకుండా ఎట్లా ఆశిస్తాను? లోకల నాన్ లోకల నేను చెప్తాను.
సార్ సార్ రెండు ఉన్నాయి సార్.
ఏముంటాయి మళ్ళీ చూస్తారు.
ఇంకోటి,
okay,
sir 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 T D P పార్టీలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శిగా మీరు రెండో స్థానంలో ఉన్నారు. మరి ఇప్పుడు ఈ పార్టీలో మీ స్థానం ఏంటి?
దానికి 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 నేను జవాబు చెప్తాను.
అది మా అధినాయకుడు ఆదేశిస్తాడు, తప్పకుండా త్వరలో వస్తుంది.
దానికి దానికి నేను జవాబు చెప్తాను సార్. దానికి నేను జవాబు చెప్తాను. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నేను పెన్షన్ పెంచుతానన్నప్పుడు ఒక నెల ముందర పెంచాడు. సార్, మీకు ఎప్పుడు ఇచ్చారు ఈ పదవి?
ఏ పది రాష్ట్ర కార్యదర్శి yes yes six months four months back.
ఏదో పదవి ఇచ్చారంటున్నారు కదా, Four months back. పని చేస్తున్నది ఫోర్ ఇయర్స్గా. అర్థమైంది కదా అది.